భారత రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తే తీవ్రంగా ప్రతిఘటిస్తామని, ఆ ఆలోచనను మానుకోవాలని డాక్టర్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ AP state convener, bar council సభ్యులు బైపా అరుణ్ కుమార్ అన్నారు. అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో 17వ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ కాకినాడలోని డీ కన్వెన్షన్ హాల్లో శనివారం నిర్వహించారు. సాయంత్రం 5 గంటల వరకు జరిగిన ఈ వర్క్షాప్నకు మేధావులు, న్యాయవాదులు ఇలా అన్ని రకాల ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బైపా అరుణ్ కుమార్ మాట్లాడుతూ, డాక్టర్ అంబేద్కర్ కన్న కలలు న్యాయవాదుల ద్వారా నిజం చేయాలనే ఉద్దేశంతో ఈ వర్క్షాప్ నిర్వహించినట్టు తెలిపారు. షెడ్యూల్ కులాలు, తెగలకు చెందిన వారికి రాజ్యాంగబద్ధంగా అందాల్సిన అన్ని సౌకర్యాలు, భూమి, సబ్ ప్లాన్ చట్టం, బ్యాక్లాగ్ పోస్టులు ఇలా అన్నీ అమలయ్యేలా తాము కృషి చేస్తామన్నారు. రాజ్యాంగపరంగా ఉన్న రాయితీలు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీ న్యాయవాదులకు అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. న్యాయవాదులకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు వంటి లబ్ధి చేకూరేలా చూడాలన్నారు. అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్ న్యాయవాది పినిపే వెంకటరామకృష్ణ మాట్లాడుతూ, ప్రతి న్యాయవాది షెడ్యూల్ కులాల సంక్షేమానికి కృషి చేసేలా ఈ సమావేశంలో చర్చించామని అన్నారు. ఏపీ హైకోర్టులో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, కింది స్థాయి కోర్టుల్లో అంబేద్కర్ చిత్రపటాలను ఉంచాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ముగ్గురు న్యాయవాదులను బరిలోకి దించుతున్నామని, వీరిని గెలిపించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఆయన పేర్కొన్నారు.
సమయాన్ని, నాలెడ్జ్ని, డబ్బుని. మరి ఈ మూవ్మెంట్ ఎంతవరకు వచ్చిందంటే బైపా అరుణ్ కుమార్ గారికి మరొకసారి వేదిక ద్వారా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాను. ఎంచేతంటే క్రమశిక్షణ అనేది నేను కాన్సీరామ్ గారి దగ్గర నేర్చుకున్నా. ఒక డిసిప్లిన్ అనేది సామాన్యుడిగా వస్తూ భారతదేశాన్ని ఆలోచింపజేసిన వ్యక్తి మాన్యశ్రీ కాన్సీరామ్ గారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 7,800 మంది ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు ఉన్నాం, ఇంక్లూడింగ్ బీసీసీ. చాలా మంది మేధావులు, జ్యుడిషియల్లో 26 మంది జడ్జెస్ ఉన్నారు. అలాగే గ్రూప్ ఏ అధికారులు ఉన్నారు, IAS, IPS, IFS, IRS, ISS, group A అధికారులు. అలాగే డాక్టర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఇదే సిటీలో 25 మంది డాక్టర్స్, ఎస్సీ డాక్టర్స్ ఉన్నారు. ఇకపోతే కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు చాలా మంది ఉన్నారు. దళిత క్రిస్టియన్స్ అంటే మిషనరీలో డైరెక్టర్ స్థాయిలో ఉన్న మిషనరీలో ఎస్సీలు చాలా మంది ఉన్నారు. మరి ముఖ్యంగా జర్నలిస్టులు, ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులు కొన్ని వేల మంది ఉన్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క జిల్లాలోనే పెడితే 80 మంది వచ్చారు లాస్ట్ టైం జర్నలిస్టులు. ఇంత మ్యాన్ పవర్ ఉండి కూడా మాకు అన్యాయం జరుగుతుంది, మా మీద దాడులు జరుగుతున్నాయి, మా భూములు పోయి.
మాకు న్యాయం చేయండి అని పరిస్థితుల్లో కొనసాగుతున్నాం నేటి కూడా. ఇలాంటి దుస్థితిని మనం నిర్మూలించాలంటే న్యాయవాదుల పాత్ర చాలా అవసరం. న్యాయవాదుల పాత్ర చాలా అవసరం. అలాంటి న్యాయవాదులు పే బ్యాక్ టు సొసైటీ కోసం మనం ఏం చేయగలం? న్యాయవాదులుగా మనం ఏం చేయగలం మన జనానికి? మిగతా జనం మన వ్యతిరేకులు కారు, బీసీలు కానీ, మైనార్టీ కానీ, ఓసీలు కానీ మనకు వ్యతిరేకులు కాదు. మన సమాజాన్ని మనం ఏకం చేయడానికి న్యాయవాదుల పాత్ర చాలా అవసరం అని 2014 జూన్ 30 నుంచి స్టార్ట్ చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, స్టిల్ ఈ రోజు వరకు నాకు సమయం ఉన్నప్పుడు అలాగా, డబ్బులు ఉన్నప్పుడు అలాగా ఖర్చు పెడుతూ ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెడుతున్నాం.
I wrote a letter to them. ప్రతి హైకోర్టులో ఉండాలి, భారతదేశంలో ప్రతి జిల్లా కోర్టులో ఉండాలి. ప్రతి జిల్లా కోర్టే కాకుండా ప్రతి మఫ్సల్ కోర్టులో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలి. ఎందుకు? Is an architect of the constitution of India. ఎవరు చేయలేదు భారతదేశానికి అంత సేవ చేసిన వ్యక్తి విగ్రహాలు ఉండాలని చెప్పాం. అట్లాగే portraits, there is GO issued by the government of India and the other state government is have to keep portraits in the each and every court. Why the Mufsal courts are not observing this? The advocates there from that Mufsal courts. పిలవండి, ఒకరోజు ధర్నా చేద్దాం, అక్కడ విగ్రహం పెట్టాలి. జిల్లా జడ్జి సామాన్య దండోపాయాలు. ఒకరోజు జిల్లా జడ్జి అడుగుతాం, అక్కడ పోయి జిల్లా కందరి శ్రీకాకుళం జిల్లా జడ్జి ఇక్కడ 9 కోట్లు ఉన్నాయి, 9 కోట్లు ఎందుకు పెట్టు? విశాఖపట్నంలో 29 39 కోర్ట్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ మఫ్సల్ కోర్ట్స్, ఎందుకంటే నువ్వు పెట్టు? జిల్లా కోర్టు, జిల్లాలోనే మా 39 కోట్లు ఉన్నాయి. ఇవాళ 20 మంది వచ్చారు అక్కడ నుండి. అక్కడికంటే ముందుగా ఇక్కడ నుండి మనం వెస్ట్ ఈస్ట్ గోదావరి భీమవరం నుండి వచ్చారు. I appreciate you all of you. Why? Because we the people have to show our strength there on. Then only the who are there in the judiciary also will get fear on this. అందువల్ల ఏంటంటే పోరాటం చేయాలి. బాబాసాహెబ్ చెప్పాడు, పోతే పోయేది బానిసంఖ్యలు తప్పని మార్చి చెప్పలేదు. బాబాసాహెబ్ చెప్పాడు, అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అన్నాడు, అబాలిష్ క్యాస్ట్ అన్నాడు. Who are Shudras, so they become fourth varna in the caste system అన్నాడు. ఈ పుస్తకాలన్నీ చదవాలి, మన లైబ్రరీలో పెట్టాలి. ప్రభుత్వం ఏంటంటే భూములు ఇవ్వాలి, మనకి హౌసులు ఇవ్వాలి. అట్లాగే పుస్తకాలు కొనుక్కోవడానికి 5 లక్షలు ఇచ్చేవారు, 5 లక్షలు కాదు ఇప్పుడు 15 నుండి 20 లక్షలు ఇవ్వాలి. నాకు బండి లేదు. ఒక్క కోటి మన వాళ్ళందరూ కూడా బస్సులో వస్తూ ఉన్నారు, ఆటోలో వస్తూ ఉన్నారు, కార్లు లేవు, మోటార్ బైక్స్ లేవు. How they are facing for alms in a day? Very difficult to get the alms. అందువల్ల దానికోసం పోరాటం చేయడానికి అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ వచ్చింది. తారకం గారి తర్వాత ఏంటి మళ్ళీ భట్టు దేవానంద్ అంతగా వర్క్ చేయలేదు, కానీ తారకం గారి తర్వాత పినిపే వెంకటరామకృష్ణ అని సాధిస్తున్నాడు. దాన్ని అప్రిషియేట్ చేయాలి మనం. అంతేగాని పినిపే రామకృష్ణ పేరు మాట్లాడికి చెప్తున్నారు, ఆయన పేపర్లో ఫోటోలు వేసుకున్నాడు కాదు. అవసరం కూడా మీడియాలో వెళ్ళగలిగితేనే. నేను 4 సార్లు మీటింగ్ పెట్టాను చలో కాకినాడ అని. నిన్న పేపర్లో కూడా వచ్చింది చలో కాకినాడ.
అట్లా చెప్పినప్పుడు ఏంటంటే వెళ్ళాలి. నేను కూడా ఈ రెస్ట్ ఆఫ్ the period ఈ నెల, ఈ సంవత్సరం ఆఖరి నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ అవుతాయి. మ్యాక్సిమం గా కొంచెం కాల్ డాక్టర్తో చెప్పాను, మరి మంచిగా సెర్చ్ చేసుకోగలిగితే 45,000 నేను మళ్ళీ కొత్తగా పెట్టాను. అది పెట్టుకొని రావడం జరిగింది. ఇక్కడ నేను అన్ని బార్లు కూడా తిరుగుతాను, ఎందుకంటే నన్ను ఆపడానికి ఎవరూ లేదు. I'm only the representative on behalf the downtrodden people. Babasaheb Ambedkar తాలూకా వారసుని నేను తీసుకెళ్తాను అంబేద్కర్ ఉద్యమాన్ని యాజ్ ఎ బ్యాచులర్.
ఈరోజు మరి అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ ఏఎఫ్ ఆధ్వర్యంలో మరి కాకినాడలో 17వ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్షాప్ జరిగింది. చాలామంది మేధావులు, న్యాయవాదులు ఆంధ్రప్రదేశ్లో నలుమూలల నుండి స్వచ్ఛందంగా న్యాయవాదులు, మేధావులు, అలాగే క్రిస్టియన్స్, జర్నలిస్టులు, మరి అన్ని రంగాల్లో ఉన్న ప్రముఖులు హాజరయ్యారు. మరి అందరికీ పేరు పేరున జేబీఎం తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ కన్న కలలు, డాక్టర్ అంబేద్కర్ కన్న కలల్ని న్యాయవాదుల ద్వారా నిజం చేయడానికి మా వంతు నిర్మాణం చేస్తున్నాం. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రజలు నేటికి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు కానీ హక్కులు కానీ నేటికి పూర్తి స్థాయిలో అమలు కాలేదు. అంబేద్కర్ ఏమైతే ఆశించారో ఈ సమాజంలో మరి కులాలను నిర్మూలించాలని ఎంత తపన పడ్డాడో, అయినా ఈ రోజుకి కులం కారణంగా నెట్టివేయబడుతున్నాం. ఏ స్థాయిలో ఉన్నా, చట్టసభలో రిజర్వేషన్లు ఉన్నా నెట్టివేయబడుతున్నారు, ఐఏఎస్లో ఐపీఎస్లో అవుతున్నా నెట్టివేయబడుతున్నారు అన్ని స్థాయిలో. కానీ అడ్వకేట్ అనేది social engineer, advocate social engineer. ఏ ఎవరినైనా ఇండిపెండెంట్గా అడ్వకేట్ మూవ్మెంట్ ముందుకెళ్తే చట్టాలను అమలు చేసుకునే చట్టం మాకు ఉంటుందనే నమ్మకంతోనే 2014లో ఈ మూవ్మెంట్ స్టార్ట్ చేసాం. ఇవాళ 7,800 మంది ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు స్టేట్లో ఉన్నాం. వేలల్లో మేధావులు ఉన్నారు. మేధావులు అంటే జ్యుడిషియర్లో రిటైర్ అయిన జడ్జెస్ కానీ, గ్రూప్ ఏ అధికారులు కానీ, అందరూ ఎవరైతే రిజర్వేషన్ ద్వారా ప్రమోట్ అయ్యి ఈ రోజున సెటిల్ అయి ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరినీ ఏకం చేస్తూ మిగతా 85 మంది ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడి ఈ రోజున అన్ని రకాల నెట్టివేయబడుతున్నారో వాళ్ళకు ఒక భరోసా కల్పించాలనేది ఏ లక్ష్యం. ఆ నిర్మాణంతోనే ఇవాళ న్యాయవాదులు ఎంతమంది స్వచ్ఛందంగా పదేళ్ళుగా వస్తున్నారు. న్యాయవాదులతో పాటు మరి ప్రజాప్రతినిధులు వస్తున్నారు, దళిత క్రైస్తవులు వస్తున్నారు, జర్నలిస్టులు వస్తున్నారు. అట్లాగే అనేక మంది అంబేద్కర్ వాదులు ఈ మీటింగ్ హాజరయ్యారు. భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు ఏంటంటే డిసెంబర్లో ఖచ్చితంగా ఏఎఫ్ ఛాంబర్ ఒకటి విజయవాడలో ఓపెన్ చేస్తాం. ఎందుకంటే అన్న అరుణ్ కుమార్ అన్న, మేము ఇంకా స్టేట్ కమిటీ, జోనల్ కమిటీ ఉన్నారు. ఆ ఏఎఫ్ ఛాంబర్ అంటే అర్థం ఏంటంటే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రజలకి రాజ్యాంగబద్ధంగా ఏమైతే ఉన్నాయో, ముఖ్యంగా భూమి, అట్లాగే హాస్టల్లో చదివే పిల్లలకు కావాల్సిన వసతులు, సప్లాన్ చట్టం, లేదంటే బ్యాక్లాగ్ పోస్టులు, ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు, ఇవన్నీ అమలు కాటకి కోర్టులో పిల్స్ వేయటానికి ఒక నిర్మాణం చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి డేటా సేకరిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నా కానీ ప్రభుత్వాలు పోటీ పడి మారుతున్న షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు ప్రజల పరిస్థితి అంతంత మాత్రమే ఉంది. ఈ రోజున రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ నిర్ణయ అధికారం లేదు చట్టసభల్లో. ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి SC ST national commission, SC ST state commission వాళ్ళకి చట్టపరమైనటువంటి హక్కులు ఉన్నాయి. అయినా అధికారులు వాళ్ళు చెప్తున్న పరిస్థితులు వినలేని పరిస్థితి కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో న్యాయవాదులుగా మీ మూమెంట్ని ఆంధ్రప్రదేశ్ నలుమూలల అందరినీ సపోర్ట్ తీసుకుని ముందుకు పోతూ భవిష్యత్తులో ఒక లక్ష్యం, ఒక మార్పు, సిస్టంలో మార్పు కోసం నిర్మాణం చేస్తున్నాం. ప్రతి న్యాయవాది షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రజల కోసం, పేరాక్టివ్ సొసైటీ కోసం పనిచేసే విధంగా ఈ నిర్మాణం జరుగుతుందని ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ప్రభుత్వానికి మా డిమాండ్ ఏంటంటే హైకోర్టులో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని ఒక డిమాండ్ చేస్తున్నాం. క్రింద స్థాయి కోర్టుల్లో అంబేద్కర్ చిత్రపటం పెట్టాలని ఒక డిమాండ్ చేస్తున్నాం. ఎంచేతంటే మరి సుప్రీంకోర్టులో అంబేద్కర్ స్టాట్యూ నిర్మాణం జరిగింది, తెలంగాణ హైకోర్టులో నిర్మాణం జరిగింది, మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా అంబేద్కర్ స్టాట్యూ నిర్మాణం జరగాలని, మరి కింద స్థాయి కోర్టులో అంబేద్కర్ చిత్రపటం పెట్టాలని ఈ సందర్భంగా చేస్తున్నాం. కాబట్టి మరి న్యాయవాది మిత్రులు ఈ దిశగా ఆలోచించి మీ మీ బార్లో అందరూ ఐక్యతగా ఉంటూ రాబోయే కాలంలో బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ముగ్గురు న్యాయవాదుల్ని, ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు, ఏ ఎంపిక చేసిన ముగ్గురు న్యాయవాదుల్ని, అంటే నేను పినిపే వెంకటరమణ, నేను దాసరి శ్రీధర్ తెనాలి బార్ నుంచి దాసరి, రాయలసీమ జిల్లా నుంచి ఒక వ్యక్తి, ఈ ముగ్గురిని గెలిపించడం కోసం న్యాయవాదులందరూ సహకరించాలని, న్యాయవాదులతో పాటు మేధావులు సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్! న్యాయవాదుల ఐక్యత.
అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఏపీ స్టేట్ కన్వీనర్ మరియు బార్ కౌన్సిల్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈరోజు ఈ సదస్సు లేక వర్క్షాప్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న షెడ్యూల్డ్ కులాలు తెగలకు సంబంధించిన న్యాయవాదులకి రక్షణ కావాలి, అలాగే వాళ్ళకి రాయితీల్ని ఇంప్లిమెంట్ చేయాలి రాజ్యాంగబద్ధంగా అనే ఉద్దేశంతో ఈ సమావేశంలో ముఖ్యంగా మాట్లాడడం జరిగింది. పలు మూలల నుండి అంటే విశాఖ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న అన్ని మ్యాక్సిమం బార్ల నుండి కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. ఇక్కడ మేము కోరేది ఏంటంటే, రాజ్యాంగపరంగా ఉన్న రాయితీలు ఏవైతే జ్యుడిషియరీలో కానీ లేదనుకునే న్యాయవాదులు కానీ ఎక్కడైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయటంలో తప్పకుండా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయకపోతే దాని మీద మరి నిరంతర పోరాటం చేయాలని మేమైతే అనుకుంటున్నాం. ఒక విషయాన్ని కొలీజియమ్స్లో మరి ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు ఎక్కువగా కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకొని వాళ్ళు పర్సంటేజ్ ఆఫ్ రాయితీలు ఇవ్వటం లేదు. ఆ విషయంలో కూడా మేము గట్టిగా మరి చర్చించడం జరిగింది. ఇకపోతే న్యాయవాదులకి ఏజీపీలు, ఏపీపీలు, జీపీలు, పీపీలో కూడా పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయటం అనేది చేయాలి. అట్లాగే న్యాయవాదులందరికీ కూడా ఎస్సీ ఎస్టీ న్యాయవాదులకి ఏదైతే ప్రభుత్వం మరి ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే ఏదైనా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి ఇచ్చే లోన్స్ కానీ, పుస్తకాలు కొనుక్కోవటానికి కానీ, లేకపోతే ఆఫీస్ మెయింటైన్ చేయడానికి ఇవ్వాలని కూడా మేము గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మరి రాబోయే కాలంలో మరి భారత రాజ్యాంగాన్ని మార్చటం చేయటం అనేది చేస్తే మాత్రం తీవ్రంగా మరి పరిణామాలు భారతదేశంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ ఆలోచన మానుకోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దళితుల మీద, దళిత న్యాయవాదుల మీద కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, భారతదేశంలో ఉంటున్న ప్రాతిపదిక ఏదైతే ఉందో అది మరి పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఏదైతే ఉన్నారో స్థాయి మేరకు రిజర్వేషన్స్ ఇవ్వాలి. మేము రిజర్వేషన్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా కావాలి ఎల్లకాలం అని చెప్పడం లేదు. అయితే అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని రిజర్వేషన్స్ కోరుకుంటున్నాం కాబట్టి దాన్ని ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తూచా తప్పకుండా మరి పాటించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
సంవత్సరాల నుంచి ఈ ఆ ఫౌండేషన్ నిర్మాణం ఎంతో పట్టుదలతో చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఆ ఫౌండేషన్ 17వ రాష్ట్ర మహాసభలో తీసుకున్న నిర్ణయాల్లో బార్ కౌన్సిల్ నుంచి కనీసం రాబోయే ఎలక్షన్లో ముగ్గురు ఎస్సీ న్యాయవాదుల్ని గెలిపించుకోవాలని, దానికి సంబంధించిన నిర్మాణం ఎలా అనే దాని మీద మాట్లాడుకోవటం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ ఆ ఫౌండేషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఐక్యతతో ముగ్గురు బార్ కౌన్సిల్ మెంబర్ని నెగ్గించుకోవడానికి కృషి చేయాలని. జై భీమ్.
ఆంధ్రప్రదేశ్ జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులుగా నేను వ్యవహరిస్తున్నాను. ఈ రోజున కాకినాడలో జరిగే రాష్ట్ర స్థాయి మరి సమావేశాలను బలపరుస్తూ మేము భీమవరం నుంచి మరి గౌరవనీయులు రిటైర్డ్ జడ్జి నెల్సన్ రాజు గారి ఆధ్వర్యంలో మేము రావడం జరిగింది. ఈరోజు ఈ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు జరిగే ఈ వర్క్షాప్లో ఎస్సీ ఎస్టీ మరి వాళ్ళు మరి ఏమేమి నష్టపోతున్నారనే దాని మీద మరి దీంట్లో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ హక్కులను వాళ్ళు కాపాడుకోవాలనేది ఈ రోజున ఇక్కడ ప్రముఖ జడ్జీలతో ఇవ్వడం జరిగింది. ఏదైనా కానీ మా జేఏసీ డిమాండ్ ఏంటంటే ఈ రోజున మరి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కానీ ఈ రోజున కరెన్సీ మీద అంబేద్కర్ చిత్రపటాన్ని ముద్రించాలి. ఈ రోజున రిజర్వ్ బ్యాంక్ని కనిపెట్టింది అంబేద్కర్ అయినప్పటికి కూడా ఈ రోజు కూడా మరి అనామహల్ ఫోటోలు వేసి కరెన్సీని రిలీజ్ చేయడం అనేది చాలా దౌర్భాగ్య స్థితి. కరెన్సీ మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి అంబేద్కర్ ఆశయాలు తీసుకెళ్ళి అంబేద్కర్ ఫోటోని ముద్రించకపోతే మరి మేము దేశవ్యాప్తంగా ఉద్యమాలు తీసుకొస్తామని, ప్రతి అంబేద్కర్ విగ్రహాల దగ్గర రిలే నేరాలు దీక్ష చేస్తామని ఇప్పటికైనా కానీ మరి ఎన్డీఏ ప్రభుత్వం తెలుసుకొని మరి ఈ రోజున అంబేద్కర్ చిత్రపటాన్ని మన కరెన్సీ మీద ముద్రించాలని కూడా మేము జేఏసీ తరఫున మరి డిమాండ్ చేస్తున్నాం. Thank you very much.
17వ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్ కాకినాడలో మరి జరుగుతుంది. మరి భీమవరం బార్ అసోసియేషన్ నుండి సుమారు 40 మంది ఈ యొక్క కార్యక్రమానికి మరి ఏదైతే పినిపే రామకృష్ణ అన్నగారు ఉన్నారో, మరి వైజాగ్ కానీ విజయవాడలో 2 సార్లు కానీ ఇక్కడ కానీ పెట్టినప్పుడు మేము చాలా ఆనందంగా ఉత్సాహంగా మన జాతిలో చైతన్యం తీసుకురావడానికి ఇలా చేస్తున్న ప్రయత్నాలకి చేదోడు ఆదోడుగా ఉండడానికి మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఏదైతే ఇప్పుడు ఈ రోజు జరిగిన సభలో ముగ్గురిని స్టేట్ బార్ అసోసియేషన్ నిలబెడుతున్నారు అంటున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ కాకుండా మనకి అగ్ర కులాల్లో ఉన్న చాలామంది కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా సపోర్ట్ ఇచ్చే అడ్వకేట్స్ ఉన్నారు. వాళ్ళందరూ సపోర్ట్ చేసి ఎవరైతే ఈ ముగ్గురిని మేము అనుకుంటున్నామో తప్పనిసరిగా వారి విజయం సాధించాలని, ఈ విజయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి అంకితం చేసేలా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.